లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో 1% తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు 5,000 తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
ఆడవాళ్ళకి varalakshmi vratham రోజు శ్రావణ మాసంలో ఎవరైనా తాంబూలానికి పిలిచినా వాయినానికి పిలిచినా ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఈ రోజు నేను పొద్దున్నే ఇంట్లో పూజ చేసుకొని మా పక్కింట్లో వాయినం తీసుకొని మరీ వచ్చాను. మళ్ళీ ఈ రోజు ఇప్పుడు నాకు మేయర్ గారు మళ్ళీ వాయినం ఇస్తున్నారు. Thank you, thank you so much ma'am.
yeah!
సహజంగా ఎవరింటికి వెళ్ళినా కానీ ఒక ముత్తైదువ తాంబూలం తీసుకోవడానికి వాయినం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు శనగలు ఇలాగా ఒక అరటి పండుతో పాటు ఒక రవిక లాంటిది, జాకెట్ ముక్క లాంటిది పెడతారు. ఒక్కొక్కళ్ళు వాళ్ళ ఇష్టాన్ని బట్టి చీరలు లాంటివి కూడా పెడతారు. మన మేయర్ గారు అయితే ముందుగానే అందరికీ ఎవరైతే తను పూజకి పిలవాలనుకుంటారో వారి ఇళ్ళకి చీరలు పంపిస్తారనమాట. చీరలు పంపించి వీటికి బ్లౌజులు కుట్టించేసుకొని మీరు మా ఇంటికి ఆ చీరలు కట్టుకొని రావాలని చెప్తారు.
చేసుకో.
ఎంత ప్రేమ అభిమానం ఉంటే తోటి వాళ్ళ పట్ల ఇలాంటివి చేస్తూ ఉంటారు. మేడం, ఎందుకు ఇలా చీరల కల్చర్? నేనైతే ఫస్ట్ టైం విన్నాను, ఒకళ్ళింటికి చీరలు పంపించి అది కట్టుకుని రండి అంటే.
అంటే సంతోషం అనిపిస్తది కదమ్మా! అందరికి ఒకటే రకం చీరలుంటాయి. నేను అది కూడా మళ్ళీ డిఫరెన్షియేట్ కూడా చెయ్యను. అందరికి ఒకటే లాగా కలర్ డిఫరెన్స్ ఒక్కటి చేస్తా. ఇప్పుడు నా దగ్గర ఒక 20 మంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా సేమ్ చీరలిచ్చి, సేమ్ అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవ్వకూడదు.
అవును.
అయ్యో! నాకు ఈ చీరనా? నీకు ఈ చీరనా? అందుకనే ఇది లాస్ట్ ఎన్నో ఇయర్స్ నుంచి కూడా అదే అట్లా అదే విధంగా నడుస్తుంది. అట్లనే ఇస్తా. So they are also happy. అరే అక్క అందరిని కూడా ఈక్వల్‌గా చూస్తది కదా అన్నది.
అవును కదా, చీర కట్టుకున్నప్పుడు కూడా అక్క విజయక్క పెట్టింది.
యెస్. అదే. అండ్ వీళ్ళందరూ కూడా నేను ఎప్పుడన్నా ఏదన్నా ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉన్నా, ఇప్పుడు మేమందరం కలిసి ఎక్కడన్నా వెళ్ళినా, అందరు కూడా సేమ్ ఆ చీరలు కట్టుకుని వస్తారు.
ఓకే.
అందరు అదే చీరలు కట్టుకొస్తారు.
మంచిగా అనిపిస్తుంది కదా చూసినప్పుడు.
ఏమన్నా యాహ్! It's so నైస్ అమ్మా. ఎప్పుడు కూడా ముందే చెప్తారు నాకు. అక్క ఈ రోజు అందరం ఈ చీరలు కట్టుకొస్తాము అని. అంటే ఇప్పుడు రాఖీ
కానీ నాకు కొత్త విషయం తెలిసిందనమాట. రాఖీ.
రాఖీ ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ వస్తారు. ఇప్పుడు మా దగ్గర బాయ్స్ కూడా ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇట్లా కుర్చీల్లో కూర్చుని కట్టిపించుకుంటారు. ఒక 50 మంది వస్తారు రాఖీ పండక్కి. వచ్చి అందరు కూడా నాతో రాఖీ కట్టిపించుకోవాలి. సో మేము అందరం కలిసి వాళ్ళందరికీ రాఖీలు కడతాం. ఆ రోజు కూడా వీళ్ళందరూ ఆ చీరలు కట్టుకుని వచ్చి, so it's a very nice మాకు అదొక
మరి మీకు కూడా బానే వస్తాయేమో డబ్బులు, తమ్ముళ్ళు అన్నీ.
అమ్మాయి మేము తీసుకోమమ్మ చీర. అంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి లాస్ట్ అమ్మ వాళ్ళ ప్రేమనే అంటే గొప్పది.
డిమాండ్ చేయాలి కదా మనం.
వాళ్ళు వస్తారు, వాళ్ళ ఒక హ్యాపీనెస్ గా వాళ్ళు నాతో కట్టిపించుకుంటారు.
అవును, అంతే.
వాళ్ళకి సంతోషం, నాకు కూడా సంతోషం. అరే ఇంత అభిమానంతో వాళ్ళు వచ్చి నాతో కట్టిపించుకుంటారు అన్నది అదొక సంతోషం.
కాదు, రివర్స్ లో అడుగుతారేమో అక్క మాకేం లేదా అని.
అందుకే మేము లడ్డూలు, గులాబ్ జామున్లు అవి చేపించి రెడీగా ఉంచుతాం.
యా,
మామూలుగా శ్రావణ శుక్రవారం గాని varalakshmi vratham అనగానే మనము అమ్మవారికి చీర పెట్టుకోవాలి, ఏ చీర కొనుక్కుందాం ఏంటి అనిపిస్తూ ఉంటుంది కదా. మీ చీర కూడా ఎంత బాగుందో అసలు కాంబినేషన్, మీ నగలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
Thank you అమ్మా, thank you.
ఎంత డిఫరెంట్ గా అనిపిస్తుందో. మేడం, స్పెషల్ గా షాపింగ్ చేస్తూ ఉంటారా varalakshmi vratham కోసం?
చేయనమ్మా, చేయను. అంటే ఉన్న చీరలే టైం పడుతుంది ఎప్పుడెప్పుడు కట్టుకోవాలి అంటే. ఇంత ఇంత హెవీ చీరలు అయితే నేను రోజు కట్టుకోను కదా. సో ఉన్న చీరలే నేను పెద్ద ప్రత్యేకంగా varalakshmi vratham అని ఎప్పుడు కూడా షాపింగ్ చేసుకోను. నా గురించి అని ఎప్పుడు షాపింగ్ చేయను. కానీ అమ్మవారికి మాత్రం కొత్త చీర ఉండాలి, ఏదో ఉంటది ఇంట్లోపల ఉన్న చీరలతో కొత్త చీరలు ఏదో ఉంటాయి, 2-3 చీరలు ఉంటాయి, అదే మేనేజ్ చేస్తాం.
కదా.
కానీ ఇట్లా స్పెసిఫిక్ గా ఎక్కడ టైం ఉంటదమ్మా నేను వెళ్ళి చీరలు కొని వీళ్ళకి మాత్రం, వీళ్ళందరికీ మాత్రం ఒక 1 year before నుంచి అన్ని కొని రెడీగా పెడతాను.
కరెక్టే కదా. అది మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా.
అది పెడతాను.
మామూలుగా వరలక్ష్మి అమ్మవారు అనగానే పట్టు చీర ధరించి నగలు వేసుకొని ఎంత అద్భుతంగా కన్నుల పండుగగా కనిపిస్తూ ఉంటారు అమ్మవారు. అలాగే ఆవిడ పండుగ అనగానే కూడా ఆడవాళ్ళు ఎంతో రెడీ అయిపోతూ ఉంటారు, చక్కగా చీరలు కొనుక్కోవడం దగ్గర నుంచి. అలాగా మేయర్ గారు కూడా తనకి షాపింగ్ చేసుకోరంట గానీ తన చెల్లెళ్ళ కోసం మాత్రం షాపింగ్ చేస్తారు ప్రత్యేకంగా వెళ్ళి.
<laughs> చేస్తాను. యా, <laughs> తప్పకుండా.
ఇది మంచిగా అనిపించింది నాకు, ఎందుకంటే నేను ఎప్పుడు పెద్దగా నేను చూడండి.
యా యా,
అయితే కేకే సార్ని నేను ఎన్నోసార్లు కలిశాను ఢిల్లీలో, ఆయన వ్యవహారం కూడా ఇలాగే ఉంటుంది అనమాట మాట్లాడడం అంతా. అయితే తండ్రి కూతురుగా అనిపిస్తూ ఉంటుందా నాన్న లక్షణాలు నాకు ఇలాంటివి వచ్చాయని ఎప్పుడైనా?
చాలా అనిపిస్తుంది అమ్మా. I think very outspoken. ఇట్లాంటి కొన్ని పర్సనాలిటీస్ ఏదైతే నేను డాడీని వాచ్ చేస్తుంటానో నాకు అనిపిస్తుంది అమ్మా సేమ్ డిటో. అంటే నన్ను చూసిన వాళ్ళు ఇప్పుడు మీరే అన్నారు కదా, చాలా మంది కూడా నన్ను చూడగానే అబ్బా సేమ్ రీమేక్ కేశవరావు నువ్వు అంటారు.
అవును. అవును.
So I feel good in a way. ఎందుకంటే మేము లోపల ఏం ఉంచుకోము, ఏది ఉన్నా సరే బయట చెప్పేసేయాలి.
అవును.
కొంచెం కోపం వచ్చినా బయట, ఇప్పుడు మా వీళ్ళు చెప్పినట్టు ఏది ఉన్నా అనేసేయాలి, మళ్ళీ దగ్గర తెచ్చుకోవాలి.
లేట్ గా వచ్చాను మమ్మల్ని కూడా అనేశారు నిజంగా.
అది. <laughs>
ఎందుకంటే విజయలక్ష్మి గారిని నేను ఇవాళే చూడ్డం అనమాట. కేకే సార్ని నేను ఢిల్లీలో ఎన్నో సార్లు కలిసాను, ఆయన కూడా ఇలా మాట్లాడతారు. అసలు ఆవిడ మాట్లాడుతున్నంత సేపటి నుంచి నాకు అదే గుర్తొస్తూ ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది మేడం, సార్ని చూసినట్టు అనిపిస్తుంది.
Thank you అమ్మా, thank you.
అయితే నాకు ఈ డెకరేషన్ అద్భుతంగా అనిపించింది. అంటే ప్రతి ఇయర్ ఇలాంటిదే చేస్తారా, మారుస్తూ ఉంటారా?
ఎస్, అంటే డిఫరెంట్ వే, డిఫరెంట్. అంటే లాస్ట్ టైం నేను అంతా వేరే, అంటే నేను థీమ్ పెట్టుకుంటాను ఈ year. Okay, pink and white అని నేను ఎందుకో నాకు అనిపించింది ఈసారి pink and white very subtle చేయాలి. ఒకసారి టోటల్ పండుగ వాతావరణం అంత గ్రీన్, ఎల్లో, ఆరెంజ్ అట్లా. లాస్ట్ ఇయర్ మేము అట్లనే ఎల్లో అండ్ గ్రీన్ థీమ్ పెట్టాను. So every year I think different. అంటే అమ్మవారిని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా తయారు చేయాలి.
ఓకే.
అంటే సేమ్ గెటప్ ఉంటది ఎవ్రీ టైం కూడా అమ్మవారు మాత్రం. సో డెకరేషన్ మాత్రం నేను కొంచెం డిఫరెంట్ గా చూస్ చేస్తాను ఎవ్రీ ఇయర్ కూడా.